సౌందర్య లహరిలోని పద్నాలుగవ శ్లోకం చెప్పుకుందాం. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాశే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషిత్రింశన్మనసి చ చతుషష్టిరితి యే మయూకాస్తేషామప్యపరితవ పాదాంబుజయుగం. హే భగవతి, క్షితౌ పృథ్వీ తత్వముతో కూడియున్న muladhara చక్రమునందు ఏ మయూకములు, మయూకములు అంటే కిరణములు, షట్పంచాశత్ యాభై ఆరు సంఖ్య గలయు ఉదకే జలతత్వము గల manipuraka చక్రమందు ద్విసమధిక పంచాశత్ యాభై రెండు సంఖ్య గలయు హుతాశే అగ్నితత్వముతో కూడియున్న swadhisthana చక్రమునందు ద్వాషష్ట ఆరు అరవది రెండు సంఖ్య గలయు కలిగినయు అనలే వాయుతత్వముతో కూడిన anahata చక్రమున చతు అధిక పంచాశత్ యాభై నాలుగు సంఖ్య కలిగినయు దివి ఆకాశతత్వాత్మికమగు visuddha చక్రమునందు ద్విషట్ త్రిషత్ రెండు ముప్పది ఆరు ఆరులనగా డెబ్బది రెండు సంఖ్య కలిగినయు మనస్తత్వంతో కూడిన ఆజ్ఞాచక్రమునందు చతుషష్టి అరవది నాలుగు సంఖ్య కలిగినయు ఇతి ఈ విధముగా ఈ ప్రకారముగా ప్రసిద్ధులు అయి ఉన్నవో శాస్త్రములందు ఆగమములందు స్వసం వేదములై యోగులకు ప్రసిద్ధములు. తేషాం అపి ఆ మయూఖములకు కూడా ఉపరి పైభాగమునందు సహస్రారమును సహస్రదళ మధ్యమునున్న చంద్రబింబాత్మకమైన బైందవ స్థానమనేది సుధాసింధువునందు తవ నీ యొక్క పాద అంబుజయుగం అడుగు తామరల జంట ప్రవర్తిల్లుచున్నది. ఇది సమయాచార సంప్రదాయమై ఉన్నదని చెప్పుట. తాత్పర్యం ఒకసారి వివరించుకుందాం. భగవతి ఏ కిరణములు మయూకములు అంటే ఏ కిరణములు మయూకములు సాధకుని దేహమునందు పృథ్వీతత్వముతో కూడిన muladhara చక్రమునందు యాభై ఆరును, జలతత్వాత్మకమగు manipuraka చక్రమున యాభై రెండును, అగ్నితత్వాత్మికమగు anahata చక్రమున యాభై నాలుగును, ఆకాశతత్వాత్మకమగు visuddha చక్రమునందు డెబ్బది రెండును, మనస్తత్వముతో కూడిన ఆజ్ఞాచక్రమునందు అరవది నాలుగును, ఈ ప్రకారము ప్రసిద్ధములు అయి ఉన్నవో ఆ మయూకములకు కూడా పైభాగమునందు సహస్రదళ మధ్యగత చంద్రబింబాత్మకమైన బైందవ స్థానమును సుధాసింధువునందు నీ యొక్క అడుగు తామరల జంట వర్తించుచున్నది. ఇది సమయాచార సంప్రదాయము. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి. మూలాధారం తరువాత స్వాధిష్టానం కదా, మణిపూరకం అని శంకరులు ఎందుకు చెబుతున్నారు అంటే, మనము అలా శ్లోకాన్ని చదువుకుంటూ పోతే కాదు, దీనిని విచారణ చేయాలి అని. అయితే అలా ఎందుకు అన్నారు అంటే గురుముఖత ఇంకా విపులంగా తెలుసుకుంటారు అని. ఆరు చక్రములను సోమ సూర్య అనలాత్మకముగా మూడు ఖండములు, muladhara స్వాధిష్టానము ఒక ఖండము, manipuraka anahata చక్రము ఒక ఖండము, visuddha ఆజ్ఞాచక్రములు మూడవ ఖండము. muladhara swadhisthana యుగళమైన ప్రథమ ఖండమునకు పైభాగము అగ్నిస్థానము, అది ఏ రుద్రగ్రంథి. రెండవ ఖండము పైభాగము సూర్యస్థానము, దానినే విష్ణుగ్రంథి అని చెప్పుట. ద్వితీయ ఖండము పైభాగమున చంద్రస్థానము, దానినే బ్రహ్మగ్రంథి అని చెప్పుట. సోమ సూర్యానలాత్మకమని అవరోహణ క్రమమున పైనుంచి కిందకు చెప్పుట. అయితే క్షితౌ షట్పంచాస భూతత్వాత్మకమైన మూలాధారానికి యాభై ఆరు కిరణాలు, ద్విషమధిక పంచాశదుదకే జలతత్వాత్మకమైన మణిపూరానికి యాభై రెండు కిరణాలు. ఈ మొత్తం అగ్నిదేవునివి నూట ఎనిమిది కిరణాలు. హుతాశే ద్వాషష్టి అగ్నితత్వాత్మకమైన స్వాధిష్టానానికి అరవై రెండు కిరణాలు. చతురధిక పంచాశదనిలే వాయుతత్వాత్మకమైన అనాహతానికి యాభై నాలుగు కిరణాలు. ఈ మొత్తం సూర్యునివి నూట పదహారు కిరణాలు. దివిద్విషిట్రంసన్ ఆకాశతత్వాత్మకమైన విశుద్ధి చక్రానికి ముప్పై ఆరు ఇంటూ రెండు ఈజ్వల్ డెబ్బై రెండు కిరణాలు. మనసిచ చతుషష్టి రీతియే మనస్తత్వాత్మకమైన ఆజ్ఞాచక్రానికి అరవై నాలుగు కిరణాలు. ఈ మొత్తం చంద్రునివి నూట ముప్పై ఆరు కిరణాలు. మానవ శరీరము మూడు ఖండాలుగా ఉన్నది. అవి ఒకటి అగ్నిమండలము, రెండు సూర్యమండలము, మూడు చంద్రమండలము. సరే, అలా నువ్వు ప్రతి చక్రంలో ఆ కిరణాలను yoga మార్గములో ఎప్పుడు దర్శిస్తావో అప్పుడు నీకు ఆయుష్ పెరుగుతుంది. నీవు ఒక గంట ఈ భావనలో ధ్యానం చేస్తే ఒక సంవత్సర కాలం ఆయుష్ పెరిగినట్టే. ఇలా శంకరులు మనపై వాత్సల్యంతో యోగాన్ని, మంత్రాన్ని, సాధనని మూడు ఏకధాటిపైన నడిపిస్తున్నారు. అమ్మ, ఈ సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు నిత్యము నీ పాదాల చెంతనే ఉందురని అర్థం. మనము మళ్ళీ సౌందర్య లహరిలో పదిహేనవ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.